హాయ్ హలో అండి. ఈరోజైతే మనము మనం ఇంతకుముందు నాటుకున్న మందార కొమ్మ అయితే ఎలా బతికిందో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను రండి. ముందుగా మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అదే మనం నాటిన కొమ్మండి. చూడండి ఎంత బాగా చిగురించిందో. దీన్ని వచ్చేసి వేరే వాళ్ళు వచ్చేసి పెద్ద చెట్టు అయిపోయిందని చెప్పి కొమ్మలు అయితే కట్ చేస్తుంటే అందులో నుంచి పెద్ద లావటి కొమ్మ అయితే తెచ్చి నాటామండి. ఇది నాటి ఒక వన్ మంత్ అయి అబోవ్ అయితే అయింది. నాటిన తర్వాత ఆ కొమ్మని తీసుకొచ్చి నాటిన తర్వాత పైన అయితే ఎండిపోకుండా ఈ విధంగా గేదె పేడని అయితే పెట్టామండి. ఇది వచ్చేసి చాలా ఓల్డ్ పద్ధతి, కానీ బాగా గ్రో అయిందండి. చూడండి ఎంత బాగా చిగురిచ్చిందో. మనము నాటుకున్న రోజు వచ్చేసి దీనికి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ఇప్సమ్ సాల్ట్ని అయితే ఒక హాఫ్ లీటర్ నీటిలో కలిపి అయితే పోసామండి. అప్పుడే బాగా గ్రో అవుతుంది. ఎందుకంటే ఏదైనా కొమ్మ కానీ చెట్టు కానీ నాటేటప్పుడు షాక్కు గురవుతాయి. అలా షాక్కు గురవకుండా ఉండాలంటే ఇప్సమ్ సాల్ట్ అయితే కంపల్సరీగా వాడితే చాలా మంచిదండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో కలుద్దామండి. బాయ్.